హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 7వ తరగతి ఉన్న ఊరు అనేటువంటిది తెలుగు లెసన్ చూస్తూ ఉన్నాము. Telangana government second language Telugu చూస్తూ ఉన్నాము. మా ఊరి గురించి చెప్పండి అనేటువంటిది ఇక్కడ అడుగుతూ ఉన్నారు. మా ఊరు ఒక పల్లెటూరు. పల్లెలు ఎప్పుడు చాలా అందంగానే ఉంటుంది. తర్వాత వచ్చేసి పచ్చని పొలాలు, రాముల వారి గుడులు, ప్రేమ ఆప్యాయతలకు పెట్టింది పేరు మా ఊరు. రాత్రి వీచేటువంటి చల్లని గాలులు ఉన్న ఊరే స్వర్గము. సో ఈ విధంగా వచ్చేసి మనము మా ఒక పల్లెటూరి గురించి మనము వివరిస్తూ ఉన్నాము ఇక్కడ. తర్వాత వచ్చేసి క్రింది వాక్యాలు గేములో ఎక్కడ ఉన్నాయో గుర్తించండి, వాటి కింద గీత అనేటువంటిది గీయండి. కన్న తల్లి కన్న వేరు దైవము లేదు, కన్న తల్లి మనకు కల్పవృక్షము అనేటువంటిది మనం ఇక్కడ గుర్తించడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది పదాలను చదవండి, తేడాలను గుర్తించి ఒత్తు ఉన్నటువంటి పదానికి గోళాన్ని చుట్టండి, ఒత్తు లేని పదాలకు వచ్చేసి పెట్టెను చుట్టండి. ఇక్కడ చూడండి, అన్నం, జొన్న, గానుగ, బోణం, సొన, జున్ను, వెన్న, నాగలి, నీరు, పన్నీరు, పన్ను, నునుపు, వెల, మన్నెం, నేల, ఆన, సున్నం, గన్నేరు. సో ఈ విధంగా పెట్టె గీయాల్సిన దాంట్లో పెట్టె, తర్వాత వచ్చేసి గోళం గీయాల్సిన దాంట్లో గోళము గీయండి. తర్వాత వచ్చేసి కింద ఉన్నటువంటి పదాలని చదవండి. నా ఒత్తు ఉన్నటువంటి అక్షరము కింద గీత అనేటువంటిది గీయండి. సో మీరు గీత గీయండి. అన్న, పన్ను, అన్నం, పన్నీరు, వెన్నెల, జొన్న, జున్ను, పున్నమి, పిన్నీసు, గన్నేరు, పిన్ని, వెన్ను, చిన్నారి, చెన్నూరు, చిన్నోడు, కన్ను, వన్నె, కన్నీరు, మున్నూరు, వెన్నెల. తర్వాత వచ్చేసి క్రింది పదాలను చదవండి. నా ఒత్తు ఉన్నటువంటి అక్షరాల క్రింద గీత అనేటువంటిది గీయండి. అగ్ని, స్నేహం, పట్నం, లక్నవరం, గిర్ని, కట్నం, కర్నూలు, ఆగ్నేయం, రాట్నం, రత్నం, పల్నాడు, విఘ్నేశుడు, చిహ్నం, లగ్నం, తార్నక, చిమ్నీ. తర్వాత వచ్చేసి క్రింది గుణింతాన్ని చదవండి. క్రింది గడిలో ఒత్తు చేర్చి రాయండి. నా, నా, ని, నీ, ను, ను, నె, నే, నై, నొ, నో, now, నం, నహ. ఇక్కడ వచ్చేసి క్రింది పదాల్లో గీత గీసినటువంటి అక్షరానికి ఉండవలసినటువంటి ఒత్తును చేర్చి తిరిగి రాయండి. పునమి అని ఇచ్చినారు, పున్నమి. వెన దొంగ అని ఇచ్చినారు, వెన్న దొంగ. జొన చేను, జొన్న చేను. కన తల్లి అని ఇచ్చినారు, కన్న తల్లి. అన్నయ్య, అన్నయ్య అని ఇచ్చినారు, అన్నయ్య. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది అక్షరాల పదాలను రాయండి. కనిపెట్టి ఇక్కడ వచ్చేసి జోడించి రాయండి. అన్న, నాన్న, సున్నా, వెన్న, చిన్న జొన్న. తర్వాత కన్నతల్లి గురించి సొంత మాటల్లో కొంచెం రాయండి. కన్నతల్లి అంటే అమ్మ, ఓ అనుభూతి, ఓ అనుబంధము. తర్వాత వచ్చేసి ఓ అనుభూతి. అమ్మ అంటే ఎవరికైనా సరే కమ్మనైనటువంటి ఒక అనుభూతి. తర్వాత వచ్చేసి ఓ అనుబంధము, మనం అమ్మతోనే ఎక్కువగా గడుపుతూ ఉంటాము. ఓ ఆప్యాయత, మనము ఆప్యాయంగా పలకరించేటువంటిదే అమ్మ అనమాట. ఓ ఆత్మీయత, బిడ్డకు బాధ కలిగిందన్న విషయము విన్న వెంటనే ఏం చేస్తుంది, మనకంటే ముందు అమ్మకే తెలిసిపోతుందన్నమాట. అమ్మ ప్రేమ కంటే గొప్ప ప్రేమ, అమ్మ కంటే గొప్ప భద్రత ఎక్కడా లేదు. అమ్మ ప్రత్యక్ష దైవము. తన బిడ్డ విజయాలు సాధించినప్పుడు అమ్మ ఆనందపడేటువంటి ఏ విధంగా అంటే ఆనంద పరవశురాలవుతుంది. కాబట్టి కన్న తల్లి ప్రేమకు హద్దులు అనేటువంటిది లేనే లేవు. గేయాన్ని పొడిగించండి. ఇక్కడ చూడండి, ఊరు కంటే నాకు ఇష్టం, ఊరు అంటే నాకు ఇష్టము, ఏరు అంటే నాకు ఇష్టము, చేను అంటే నాకు ఇష్టము అని చెప్పేసి ఇక్కడ రాయడం జరిగింది. Thank you very much.